మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Velama సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా నూతన కార్యవర్గం యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని Velama ప్రాంగణంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు శ్రీ తక్కలపల్లి రవీందర్రావు గారు, అదేవిధంగా ఆల్ ఇండియా Velama సంఘం నుండి వైస్ ప్రెసిడెంట్స్, ఇతర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా మన వరంగల్ Velama పెద్దలు చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశాము. మా కార్యవర్గ సభ్యుల మొత్తం కూడా 100% అందరూ కూడా అటెండ్ అయ్యి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా Velama యొక్క అభ్యున్నతికి, Velama కులం యొక్క పౌరుషానికి మారుపేరుగా మేము నిలుస్తామని, ఆ వెలమల యొక్క సంక్షేమానికి తోడ్పడతామని మేము ప్రమాణం చేయడం జరిగింది. ముఖ్యంగా వెలమల్లో కూడా చాలామంది బీదలు ఉన్నారు, పేద విద్యార్థులు ఉన్నారు, అలాగే ఇంకా చాలామందికి సేవ చేయాలని, సేవా భాగ్యం కలగాలని కోరికతో ఉన్నవారు చాలామంది ఉన్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికలు రావడం జరిగింది. గత 35 సంవత్సరాల చరిత్రలో మొట్టమొదటిసారి ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికల్లో మా సభ్యులు 2400 మందికి దాదాపు 1500 మంది పాల్గొని మరి మమ్మలను విజేతలుగా నిలబెట్టడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారం కూడా దాదాపు 1500 మందికి పైగా మా Velama కులస్తులు, Velama బంధువులు, మిత్రులు రావడం జరిగింది. చాలా ఘనంగా ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించినాము.